నెల్లూరులో తిక్కన భవన్లో గ్రీవెన్స్ నిర్వహించారు collector Himanshu Shukla, joint collector Venkateswarlu, RDO Vijay Kumar తదితరులు పలు సమస్యలకు పరిష్కారాలు తెలిపారు. ప్రజలతో మాట్లాడారు. సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం కావాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు జిల్లా అధికారులు హాజరయ్యారు. నెల్లూరులో తిక్కన భవన్లో గ్రీవెన్స్ నిర్వహించారు collector Himanshu Shukla, joint collector Venkateswarlu, RDO Vijay Kumar తదితరులు పలు సమస్యలకు పరిష్కారాలు తెలిపారు. ప్రజలతో మాట్లాడారు. సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం కావాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు జిల్లా అధికారులు హాజరయ్యారు.